Hello friends, hi, welcome to my YouTube channel friends. Friends, ఈరోజు అసలు మార్నింగ్ నుంచి మేము ఫ్రెండ్స్, నేను తెల్లారుజాము ఐదింటికి లేచాను. లేస్తే అసలు అప్పటి నుంచి ఫ్రెండ్స్ వర్షం ఒకటే వర్షం కురుస్తుంది. అందుకే ఈ వర్షంలో మేము ఇంట్లో వేడి వేడి pakodi చేసుకుని తిందాం అనుకున్నాం ఫ్రెండ్స్. ఆ వర్షంలో అసలు pakodi చేసుకుంటే చాలా బాగుంటాయి. చూశారు కదా ఫ్రెండ్స్, వర్షం అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. అసలు తుఫాన్ అనుకుంటా ఫ్రెండ్స్, మామూలు లేదు అసలు. ఇది రెండు మూడు రోజులు ఉండొచ్చు. వర్షాలు అయితే బీభత్సంగా ఉన్నాయి అసలు, బాగా పడుతున్నాయి ఫ్రెండ్స్ వర్షాలు, అసలు ఆగట్లేదు. ఒక అరగంట ఆగినా కూడా మళ్ళీ వెంటనే వస్తూనే ఉంది వర్షం, ఫుల్ కురుస్తుంది. ఇంకా నేను జాబ్కి వెళ్ళాను, వెళ్ళి కూడా ఒక గంట ఉన్నాను. ఇంకా వర్షం పడుతుందని ఇంటికి వచ్చాను. ఇంకా ఇంట్లోనే ఉన్నాను, ఇంట్లో నుండి వీడియో తీస్తున్నాను. వర్షం వర్షం అయితే పడుతూనే ఉంది. వర్షం అయితే ఎక్కడ ఆగట్లేదు అసలు. చూస్తున్నారుగా, ఫుల్ ఫుల్ పడుతుంది ఫ్రెండ్స్. ఒక మామూలు లేదు, చిన్న వర్షం కూడా కాదు, చాలా పెద్ద వర్షము. ఇంకా వర్షంలో ఏం జాబ్కి వెళ్తాను కానీ నేను ఇంట్లోనే ఉన్నాను, బయటికి కూడా వెళ్ళలేదు. వాటర్ అయితే అసలు మామూలు లేదు, డాబా పై నుంచి వాటర్ కారుతూ ఉంది. అది చాలా పెద్ద వర్షం పడుతుంది.
ఈ వర్షం మా పిల్లలు అయితే ఇంకా వేడి చేద్దామన్నారు. అందుకే ఇంకా వేడి వేడి pakodi చేసుకుంటున్నాం.
ఫ్రెండ్స్, బయట ఫుల్ వర్షం ఫ్రెండ్స్. మేమైతే లోపల ఇంట్లో వేడి వేడి pakodi వేసుకొని తింటున్నాం.
pakodi చేసుకొని తిందామని ఫ్రెండ్స్. అదే వర్షంలో తడిసి తడిసి వచ్చాము. ఇంకా చేస్తామని ఇంకా pakodi చేస్తుంటే ఇంకా వేడి వేడి pakodi pakodi లాగించాం ఫ్రెండ్స్.
చాలా బాగుంటాయి. బయట ఫుల్ వర్షం, తుఫాను, మామూలు లేదు వర్షాలు. ఈ వర్షాల్లో vedi vedi pakodi చేసుకొని తింటే ఒక రేంజ్లో ఉంటుంది, మస్తు ఉండిద్ది, చాలా టేస్టీగా ఉంటాయి.
pakodi లాగించాను. కానీ వర్షంలో వేడి వేడి pakodi తింటే ఆ టేస్టే వేరు, సూపర్గా ఉంటాయి, మామూలుగా ఉండవు, ఒక రేంజ్లో ఉంటాయి.
ఈ pakodi ఇదైతే పునుగులు, స్వీట్ పునుగులు అన్నమాట.
నాకైతే చాలా ఇష్టం పునుగులు, స్వీట్ పునుగులు. ఇవి pakodi ప్లస్ స్వీట్ పునుగులు రెండు చేసాం ఇంట్లో.
చూసారా, వర్షంలో పునుగులు pakodi
నేను మా పిల్లలు కుమ్మేసాం అన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో.
ట్రై చేయండి ఒకసారి, మామూలుగా ఉండవు, ఒక రేంజ్లో ఉంటాయి.
स्पाइसी स्पाइसी कर दिया। ये पादल की आदत थी तू। हाँ बराबर। हम्म अच्छा पड़ रहा है। बारह में तो दोपहर क्या बारह। बारह। हाँ बारह। సోఫీ ఏం చేస్తాండావే సోఫీ నానా? అబ్బా అబ్బా, నీ మూతే అమ్మ, నీ మూతి అలిగిందా? నీ మూతి ఏది? బాబా అదేలే బాబా भी ला लेना तो। हेलो, क्या भूल को मारते ना के वो वो ड्रिंक वो ड्रिंक में बाबा जा।
ఫ్రెండ్స్, వర్షంలో ఏమా స్నాక్స్ బాగున్నాయి కదా, pakodi, స్వీట్ పునుగులు.
నేనే.